Hi guys, welcome to Rajugari Talks. ఈరోజు మనం ఈ చిన్న చేపలతో ChepalaPulusu తయారీ విధానం చూద్దామండి. వీటిని సిల్వర్ సైడ్ ఫిష్ అంటారండి. ఇవి మనకు నో ఫ్రిడ్జ్లో ఫ్రోజన్ దొరుకుతాయండి. వీటితో ChepalaPulusu చాలా బాగుంటుంది. ముందుగా ఈ చేపలు శుభ్రపరచుకొని పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ఈ చేపల పులుసుకు కావాల్సిన మసాలా దినుసులు చూద్దామండి. ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, గసగసాలు ఇవన్నీ మిక్సీ పట్టి పొడి చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు 3 ఉల్లిపాయలు తీసుకొని వాటిని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంట్లో మామిడికాయ ఉంటే అస్సలు స్కిప్ చేయొద్దండి. మామిడికాయ పచ్చి ChepalaPulusu చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో పూర్తిగా మగ్గనివ్వాలి. తర్వాత కరివేపాకు, 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అవి కూడా మగ్గిన తర్వాత పసుపు, కారం, ఉప్పు, మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో పూర్తిగా మగ్గనివ్వాలండి. పచ్చివాసన పోయేలా చూసుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి కూడా ఆయిల్లో మగ్గేలా చూసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా ఆయిల్లో మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వీటికి కూడా ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టేలాగా ఆయిల్లో పూర్తిగా మగ్గనివ్వాలండి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని నుంచి పులుసు తీసుకొని పులుసు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మేము 80 నుంచి 100 గ్రాముల చింతపండు వాడామండి. చేపల పులుసుకి చింతపండు ఎక్కువే పడుతుంది. ఈ సమయంలోనే మనము ఉప్పు, కారం కొంచెం సరి చూసుకోవాలండి. ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. పులుసుకి కావాల్సినంత నీరు యాడ్ చేసుకొని తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని 25 నుంచి 35 నిమిషాల పాటు కర్రీని ఉడకనివ్వాలండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మేము గరిటెని తక్కువగా వాడామండి. ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయని గరిటె వాడకుండా జస్ట్ గిన్నెని కుదుపుతూ అడ్జస్ట్ చేసాము. 35 నిమిషాల తర్వాత మీరు చూస్తే ChepalaPulusu ఇలా ఉంటుందండి. డెలిషియస్ రాజుగారి ChepalaPulusu రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ఇలాంటి వీడియోస్ కోసం do subscribe Rajugari Talks అండి. Thank you.